మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. బీజేపీపై Delhi ముఖ్యమంత్రి Arvind Kejriwal సంచలన ఆరోపణలు చేశారు. ఆప్ ప్రభుత్వాన్ని కూల్చేయాలని బీజేపీ కుట్ర చేస్తోందని తెలిపారు. ఈ క్రమంలోనే ఇప్పటికే ఏడుగురు ఆప్ ఎమ్మెల్యేలను బీజేపీ సంప్రదించిందని కేజ్రీవాల్ పేర్కొన్నారు. కొద్ది రోజుల్లో తనను అరెస్ట్ చేసి ఆప్ ఎమ్మెల్యేలపై విరుచుకుపడతామని బెదిరించిందని తెలిపారు. ఇరవై ఐదు కోట్ల రూపాయలు ఇస్తాం, బీజేపీ టికెట్ పై పోటీ చేయాలని తమ ఎమ్మెల్యేలను కోరిందన్నారు. అయితే బీజేపీ ఆఫర్ ను తమ ఎమ్మెల్యేలు తిరస్కరించారని కేజ్రీవాల్ తెలిపారు. ఆప్ ఎమ్మెల్యేలు అంతా ఐక్యంగా కలిసి ఉన్నారన్నారు. అలాగే Delhi ప్రజలు కూడా ఆప్ ప్రభుత్వాన్నే కోరుకుంటున్నారని చెప్పారు. ఆప్ ను ఓడించలేక మద్యం కేసు సాకుతో ప్రభుత్వాన్ని పడగొట్టాలని చూస్తున్నారని ఆరోపించారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.